ఒక ఊళ్ళో అందరూ దాదాపు మూఢులే. అలాంటి ఊరిలో ఒక రోజు ఉదయం ఒక మరగుజ్జు అడుగు పెట్టాడు. మధ్యాహ్నం దాటేదాకా ఊరంతా తిరిగి ఒక పాడుబడిన ఇల్లు చూసి ఆ ఇంటి ముందు అరుగు మీద కూర్చొని ఉన్నాడు. వాడికి ఎదురుగా ఒక ఖరీదైన ఇల్లు ఉంది. ఆ ఇంటి ముందు ఒక ముష్టివాడు వచ్చి నిలబడ్డాడు. మోకాళ్ళ కిందిదాకా నల్లని అంగి ధరించి ఉన్నాడు. వాడి నెత్తిన ఒక కుచ్చు టోపీ ఉంది. చేతిలో ఒక బెస్తం ఉంది. బెత్తం పట్టుకునే చోట సింహం తల గల పిడి ఉంది. ఆ ముష్టివాడు ఖరీదైన ఇంటి గడప మీద బెత్తంతో ఒక చరుపు చరిచి, ముద్ద ముష్టి పెట్టవే ముదనష్టపు దానా అని గట్టిగా కేక పెట్టాడు. మరుక్షణం ఆ ఇంటి నుంచి ఇల్లాలు గజగజ వణుకుతూ వచ్చి ఆ ముష్టివాడికి మూటగట్టి ఇచ్చింది. ఆ ముష్టివాడు ఆ మూటను తీసుకుని చకచకా వెళ్ళిపోయాడు. ఇది కళ్ళారా చూసి మరగుజ్జుకు ఆశ్చర్యం వేసింది. ఆ ఇల్లాలు చూసి ఆ ముష్టివాణ్ణి చూసి ఎందుకు భయపడుతుందా అని ఆశ్చర్యపడ్డాడు. అంత మర్యాద ముష్టి వాడికి అడిగితే ఎవరన్నా ముష్టి వేస్తారా? ఈ సందేహం తీర్చుకునేందుకు మరగుజ్జు ఎదుటి ఇల్లాలు దగ్గరికి వచ్చి అడిగాడు. అమ్మా, ముష్టివాడు తిట్టినా ముష్టి ఎందుకు పెట్టావు? వాడికి అంత పొగరేం అని అడిగాడు. ఇల్లాలు మరగుజ్జు కేసి ఈసడింపుగా చూసి, నీకు తెలియదా ఏం అంటూ లోపలికి వెళ్ళిపోయింది. నిజంగా నాకు తెలియదు తల్లి, ఈ రోజు ఈ ఊరికి వచ్చాను అన్నాడు మరగుజ్జు. ఆమె మరగుజ్జు కేసి చూసి తాపీగా చూసి వానికి తాను ఎన్నడూ చూసింది లేనట్టుగా అనుకుంది. ఏం చెప్పమంటావు నాయనా, ఆ ముష్టివాడు ముష్టి వెధవ మాకు పీడలా దాపురించాడు. వీడు ఎక్కడ నుంచి వచ్చాడో ఎవరికీ తెలియదు. వాడి చేతిలో బెత్తం ఉంది చూశావా? దానితో ఏ గడప మీద కొట్టినా ఆ ఇంటి వాళ్ళు వాడు కోరిన ముష్టి వేసి తీరాలి. అదేం విచిత్రమో, ఆ బెత్తము దెబ్బ వినగానే మనసులో ఏదో మాయ ఆవరిస్తూ ఉంది. మన స్పృహ మనకు ఉండదు. వాడు రోజు ఏదో ఒక ఇంటికి నుంచి తనకు కావలసినది తీసుకుని ఊరి చివర ఉన్న మామిడి చెట్టు మామిడి తోటలోకి పోతాడు. వాడు ఉండేది అక్కడే అని బాధపడుతూ చెప్పింది. మరగుజ్జు ఇది విని ఆశ్చర్యపోతూ, అయితే వాడు రోజు ఇలా ముష్టి ఎత్తుకునే బదులుగా ఏకంగా ఏ ధనికునికో మాయ గురి చేసి కావలసిన డబ్బు పుచ్చుకొని సుఖంగా కాలక్షేపం చేయొచ్చుగా అన్నాడు. అది ముష్టి బెత్తము చెప్పగా విన్నాను. తిండికి ముష్టెత్తుకునే వారికే దాని ప్రభావం, డబ్బు అడిగితే దాని ప్రభావం ఉండదు అన్నది ఆ ఇల్లాలు.
ఊళ్ళో ఎవరు ఆ బెత్తము లాగేసుకోవడానికి ప్రయత్నించలేదా అని మరగుజ్జు అడిగాడు. ఆమె భయంగా, అమ్మో, అంత ధైర్యం ఎవరికుంది? అదే కాక ఆ ముష్టివాడు దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుని ఉంటాడు. ఆ ముష్టి బెత్తము నేను సంపాదిస్తా అన్నాడు మరగుజ్జు. ఈ మాటలు నాకు చెప్తే ఏం లాభం? సాయంకాలం కాలక్షేపానికి రామ ఆలయంలో నలుగురు కూడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్లకు చెప్పు అని ఇల్లాలు తలుపు వేసుకుంది. ఆ సాయంకాలం మరగుజ్జు రామాలయం వద్దకు వెళ్ళాడు. నలుగురు కలిసి అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు. మరగుజ్జు తనకు వచ్చిన ఆలోచన అక్కడ వారి ఉన్నవారికి చెప్పాడు. మీ సహకారం ఉంటే నేను ఈ పని చేయగలను అని అన్నాడు. కొందరు మరగుజ్జు వాని మాటలు ఖాతరు చేయలేదు. కొంతమంది మాత్రము నీకు కావలసిన సహాయం మేము చేస్తాము, ఏమిటి అని మరగుజ్జును అడిగారు. మరగుజ్జు వాళ్లకు చెప్పవలసింది ఒకటికి రెండు సార్లు చెప్పి విడమరిచి చెప్పి పాడుబడిన కొంపకు వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయం మామిడి తోటలో ముష్టివాడు నిద్ర లేస్తూ ఉండంగా కాస్త దూరంలో మరగుజ్జు నిద్రపోతూ కనిపించాడు. ఆ ముష్టివాడు ఆ మరగుజ్జును పట్టించుకోక తల కింద ఉన్న బెత్తాన్ని తీసుకుని ఊరు వైపుగా వెళ్ళిపోయాడు. ఆ ముష్టివాడు తనకు కావాల్సినది తెచ్చుకొని చెట్టు కింద కూర్చునేసరికి ఆ ముష్టివాడి ముందు మరగుజ్జు కనిపించాడు. ఆ మరగుజ్జు కేసి ఆ ముష్టివాడు అలాగే చూడసాగాడు. ఆ మరగుజ్జు కుండను బోర్లించి దానిపై ఇనుప చవ్వతో 3 సార్లు కొట్టసాగాడు. అంతలోనే ఊళ్ళో నుంచి కొందరు వచ్చి మరగుజ్జుకు ముందు భోజనము, రకరకాల వంటకాలు పెట్టి కావాల్సిన మాత్రమే తీసుకొని ఊళ్ళో వాళ్లకు ఇచ్చి పంపించి వేశాడు. ఇదంతా చూసిన ముష్టివాడు నిర్ఘాంతపోయాడు. తన ముష్టి బెత్తం కన్నా ఈ కుండ చాలా సౌకర్యంగా ఉంది. ఎండలో పడి తాను ఊళ్ళోకి వెళ్ళి తనకు కావలసింది ఏ ఇంట దొరుకుతుందో అని ఊహించి బెత్తం సహాయంతో తెచ్చుకోవాల్సిందిగా ఉంది. కానీ ఈ మరగుజ్జు వాడు దగ్గర ఉన్న అన్ని రకాల ఆహారాలు నడుచుకుంటూ వస్తున్నాయి. వాటి నుంచి వాడు కావాల్సింది తీసుకుంటున్నాడు. కూర్చున్న చోట నుంచి కదలకుండా పొట్ట పోసుకుంటున్నాడు అని ఆ ముష్టివాడు మరగుజ్జు వాడి దగ్గరికి వచ్చి, ఏం తమ్ముడా, కుశలమా, కుశలంగా ఉన్నావా అని అడిగాడు. నా సంగతి ఏం కాని అన్నయ్య, నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది అని మరగుజ్జు ఆ ముష్టివాణ్ణి పరామర్శించాడు. ఏం చెప్పమంటావు తమ్ముడా, వయసు ముంచుకొస్తుంది. ముసలి ముండ కొడుకును ఊళ్ళో నాలుగిళ్ళు తిరిగేసి హైరానా పడిపోతున్నాను. నాకు ముష్టి కుండకేసి ఆశగా చూశాడు. ముష్టివాడు కుండకేసి ఆశగా చూశాడు. మరగుజ్జు ఏం అనలేదు. ముష్టివాడు ఇంకా ఆ కుండలో పూర్తిగా నమ్మకం కలగలేదు. అందుచేత వాడు దాని ప్రస్తావన తీసుకొని రాలేదు. కానీ ఆ రాత్రి కూడా మరగుజ్జు కుండ మీద ఊచలతో మూడుసార్లు కొట్టి ఆహారం తెప్పించుకోవడం చూసిన ఆ ముష్టివాడు, ఏం తమ్ముడా, నువ్వు కుర్రాడివి, నాలుగు వీధులు తిరగగలవు, నా బెత్తం తీసుకో, నీ కుండ నాకిస్తావా అని అడిగాడు. మరగుజ్జువాడు కాసేపు సంకోచించి నట్టు నటించాడు. మరొక అరి అయితే ఇవ్వకపోదును, ఏదో వరుస కలిపావు కదా అని నీకిస్తున్నా అంటూ బెత్తం తీసుకొని వాడికి తన దగ్గర ఉన్న కుండను ఇచ్చాడు. తెల్లవారి నిద్రలేచి చూసేసరికి ముష్టివాడి పక్కన మరగుజ్జు కనిపించలేదు. వాడు మిట్ట మధ్యాహ్నం దాకా తోపులోనే అక్కడ మామిడి చెట్టులోనే కూర్చొని ఉన్నాడు. కుండ బోర్లించి ఇనుప చవ్వలతో కుండ మీద మూడుసార్లు కొట్టాడు. ఎంతసేపు చూసినా ఎవ్వరూ రాలేదు. విసిగెత్తి కుండను బాదేశాడు. అది కాస్త పగిలిపోయింది. ముష్టివాడు ముష్టెత్తుకుందామని ఊళ్ళోకి వెళ్తే ఊళ్ళో వాళ్ళు వాణ్ణి కుక్కను తరిమినట్టు తరిమి కొట్టారు. ముష్టివాడు ఆ గ్రామంకు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఊళ్ళో వాళ్ళంతా పరమానందం చెందారు.
గ్రామంలో బట్టలు నేసే వ్యక్తి ఉండేవాడు. అతను కొన్ని రకరకాలైన బట్టలు నేయడంలో మంచి నిపుణుడు. ఊళ్ళో వాళ్ళ ఒత్తిడి అంతగా లేనప్పుడు ఖరీదైన శాలువాలు నేసి నగరంలో తీసుకువెళ్ళి అమ్ముతూ ఉండేవాడు. ఒకసారి ఆ బట్టలు నేసే వ్యక్తి ఒక అందమైన శాలువాను నేసి దాన్ని ఒక సంచిలో పెట్టుకుని రాజధాని నగరానికి బయలుదేరాడు. దూర ప్రయాణం. కొండలు గుట్టలు దాటి వెళ్ళాలి. ఒకరోజు అతను నదీ తీరానికి చేరుకునేసరికి ఒక పక్క నుంచి గుడ్డివాడి డబ్బు నీటిలో పడిపోతుంది అన్న కేకలు వినిపించాయి. ఆ కేకలు విన్న ఆ బట్టలు నేసే వ్యక్తి నది ఒడ్డుకు పరిగెత్తాడు. అక్కడ ఎవరూ లేరు. కానీ నది ఒడ్డున మట్టి పెళ్ళ వరద నీటిలో విరిగిపోతూ ఉండడం గమనించాడు. ఆ పెళ్ళలో ఒక పాతకాలపు చెంబు ఉండటం అతని కంటపడింది. ఆ బట్టలు నేసే వ్యక్తి ఆ చెంబును నీటిలో పడిపోకముందే అందుకున్నాడు. ఆ చెంబు లోపల కళ్ళు మిరుమిరుగొలుపుతున్న బంగారు కాసులు ఉన్నాయి. వాటిని చూసి ఆ బట్టలు నేసే వ్యక్తి పరమానంద భరితుడయ్యాడు. అతను చెంబుకు ఉన్న మూతి రేకు అడ్డం పెట్టి వాసన కట్టి తన సంచిలో నుంచి శాలువా తీసి భుజం మీద వేసుకొని ఆ సంచిలో చెంబును ఉంచి ఇంటి ముఖాన బయలుదేరాడు. అతను ఒక గ్రామము చేరేసరికి చీకటి పడింది. ఆ రాత్రి ఆ గ్రామంలో గడిపి మరునాడు బయలుదేరి తన గ్రామానికి వెళ్ళిపోవాలనుకున్నాడు. అతను ఒక ఇంటికి చేరి తలుపులు తట్టాడు. ఒక ముసలమ్మ తలుపు తెరిచింది. ఎవరు నాయనా, ఏం కావాలి అని అడిగింది. ఈ రాత్రికి మీ ఆరుబయట నేను పడుకుంటాను. భోజనం కూడా పెట్టండి. ఒక రూపాయి ఇస్తాను అన్నాడు ఆ బట్టలు నేసే వ్యక్తి. దానికేం భాగ్యం నాయనా అని ఆ ముసలమ్మ ఆ బట్టలు నేసే వ్యక్తి దగ్గర ఒక రూపాయి తీసుకొని అతనికి భోజనం పెట్టి బయట వరండాలో పడుకోనిచ్చింది. అంత బంగారం తెల్లవారున తన వద్దనే ఉంచుకుంటే ఎవరైనా కాజేస్తారనుకొని బట్టలు నేసే వ్యక్తి ముసలి అమ్మను పిలిచి, ఈ చెంబులో ఆముదము ఉంది. దీన్ని లోపల జాగ్రత్తగా ఉంచండి. నేను రేపు ఉదయం వెళ్ళిపోయేటప్పుడు నేను దీన్ని తీసుకుంటా అన్నాడు. అలాగే నాయనా అని ఆ ముసలమ్మ అతని చెంబును తీసుకుని పోయింది. లోపల భద్రంగా దాచింది. తర్వాత ఆమె తలుపులు వేసుకొని పడుకుంది. తలవని తలుపుగా ఆ రాత్రి ముసలమ్మ కుమార్తెకు పురుడు వచ్చింది. ఇంట్లో ఆముదం కోసం చూస్తే కనిపించలేదు.
బయట పడుకున్న మనిషి ఇచ్చిన చెంబులో ఆముదం ఉంది అన్న విషయం ఆ ముసలమ్మకు గుర్తు వచ్చింది. ఆమె సంచిలో నుంచి చెంబు పైకి తీసి దాని కట్లు విప్పి రేకు మూత తీసి చూసింది. బంగారు కాసులు కనబడ్డాయి. ఆమె కళ్ళు చెదిరిపోయాయి. పిల్లాడు భూమి మీద పడ్డ వేళ విశేషం కదా అనుకొని ముసలమ్మ ఆ కాసులన్నిటినీ తీసుకుని భద్రంగా దాచుకుంది. దొడ్డిదారిన వెళ్ళి పొరుగింటి వాళ్ళను లేపి ఒక సేరు ఆముదము అరువు తీసుకొని చెంబులో పట్టినంత పోసి దానికి మూత పెట్టింది. దానిపై వాసన కట్టి సంచిలో ఉంచింది. మిగిలిన ఆముదము అవసరానికి ఉపయోగించుకుంది. బట్టలు నేసే వ్యక్తి మరునాడు లేచి ముసలమ్మను పిలిచి సంచిని ఇవ్వమని అడిగాడు. ముసలమ్మ తీసుకువచ్చి సంచి ఇచ్చింది. ఆ సంచి తీసుకుని అతని బట్టలు నేసే వ్యక్తి తన ఇంటికి వెళ్ళిపోయాడు. భార్య అతని భుజాన శాలువాను చూసి అది అమ్మకుండా తిరిగి వచ్చావేం అని అడిగింది. అతను తలుపులు వేయి, ఎంత బంగారం తెచ్చానో చూద్దువు గాని అంటూ ఆ బట్టలు నేసే వ్యక్తి సంచి నుంచి చెంబును పైకి తీసి మూత తీశాడు. చెంబు నిండా ఆముదము ఉంది. ముసలిముండ ఎంత పని చేసింది, ఇది దాని పనే అంటూ చెంబు ఇంకెవ్వరూ ముట్టలేదు అంటూ జరిగిన సంగతంతా భార్యకు చెప్పాడు. నేనిప్పుడే వెళ్ళి ఆ ముసల్దాని అంతు తేలుస్తా అని తాను క్రితము రాత్రి మజిలీ చేసిన గ్రామానికి బయలుదేరాడు. ముసలి బట్టలు కుట్టే వ్యక్తి చూసి, ఏం నాయనా మళ్ళీ వచ్చావు, ఏమైనా మరిచిపోయావా ఏమిటి, లేక ఈ రాత్రి కూడా ఇక్కడే పడుకుంటావా అంది. నా దగ్గర ఇంకో బంగారు కాసుల మూట ఉందని ఆశపడుతున్నావా అన్నాడు బట్టలు నేసే వ్యక్తి కసిగా. బంగారు కాసులేమిటి నాయనా అంది ముసలమ్మ అమాయకంగా. అవును పాపం, నీకేం తెలియదు, నా చెంబులో కాజులన్నీ కాజేసి అందులో ఆముదం పోసిన దానివి నువ్వు కదూ అని బట్టలు నేసే వ్యక్తి అన్నాడు. ఆ చెంబులో ఆముదం ఉందని నువ్వు అన్నమాటేగా, ఇప్పుడెందుకు కాసులున్నాయని నాకు దొంగతనం అంటగడుతున్నావు?
కాస్త మాటలు జాగ్రత్తగా రానియ్ అని ముసల్ది గొంతెత్తింది. చుట్టుపక్కల వారు పోగయ్యారు. అందరూ ముసల్దాన్ని సమర్ధించారు. వాళ్ళలో కొందరు నీకు చెంబు నిండా కాసులెక్కడివి? చెంబులో కాసులు పెట్టి ఆముదమని ఎందుకు అన్నావు? నీ వాలకం చూస్తే దొంగలాగే వున్నావు అని దబాయించారు. తనకు ఎలాంటి సాక్ష్యమూ లేనిచోట న్యాయం జరగదని ఆ బట్టలు నేసే వ్యక్తి అనుకుంటూ ఒక స్త్రీ అతనితో చూడు నాయనా! అసలే గుడ్డి మనుమడు పుట్టాడని ఏడుస్తూ ఆ ముసలి ఆమె మీద దొంగతనం కూడా ఎందుకు పెడతావు? అంది. ఆ బట్టలు నేసే వ్యక్తి నివ్వెరపోయాడు. తాను పడుకున్న రాత్రి ముసలి అమ్మ కూతురు ప్రసవించింది. పిల్లాడు పుట్టాడు. పుట్టుగుడ్డి. ఆ నలుగురూ అన్న మాటలను బట్టి తెలిసింది. ఇకేం ఆ బంగారం ఆ గుడ్డివాడిదే అయి వుండాలి. నేను ఆ డబ్బు వానికే అందజేయటానికి వినియోగింపబడ్డాను అనుకున్నాడు ఆ బట్టలు నేసే వ్యక్తి. ఇంటి దారి పట్టాడు.